చెరువుల కబ్జాలలో ఎంత గొప్ప వ్యక్తులున్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజాకాంక్షలు నెరవేరలేదన్న సీఎం ప్రజాప్రభుత్వం రాగానే ముప్పై వేలకు పైగా ఉద్యోగాలిచ్చినట్లు వెల్లడించారు. హైదరాబాద్ తెలంగాణ పోలీస్ అకాడమీలో జరిగిన పాసింగ్ అవుట్ పరేడ్కు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. సైనిక్ స్కూల్ తరహాలో పోలీసుల పిల్లల కోసం హైదరాబాద్, వరంగల్లో పోలీస్ స్కూళ్లు ఏర్పాటు చేస్తామని సీఎం తెలిపారు. హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో పాసింగ్ అవుట్ పరేడ్ ఘనంగా సాగింది. ఐదు వందల నలభై ఏడు మంది సబ్ ఇన్స్పెక్టర్లుగా శిక్షణ పూర్తి చేసుకోగా మెరుగైన ప్రదర్శన చేసిన వారికి సీఎం మెడల్స్ అందించారు. గత ప్రభుత్వ హయాంలో నిరుద్యోగులకు నిరీక్షణ మిగిల్చారన్న సీఎం ప్రజాపాలన రాగానే ముప్పై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చినట్టు వెల్లడించారు. వరుసగా నోటిఫికేషన్లను వద్దన్న నిరుద్యోగుల విజ్ఞప్తి మేరకు గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేసినట్లు వివరించారు. రాష్ట్రంలో వ్యసనాలకు తావులేదన్న సీఎం మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపాలని నూతన ఎస్ఐలకు సూచించారు. సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణకు ప్రజా జీవనాన్ని మెరుగుపరిచేలా కృషి చేయాలని ఎస్ఐలకు డీజీపీ జితేందర్ సూచించారు.
You have instilled in them values of integrity, discipline and service. Your efforts have laid a strong foundation to their careers, and for what I am very grateful to all of you. As a head of the police, we assure the community that these officers are well prepared to face the challenging ahead. They are committed to serving with honor, integrity and professionalism. Today, we all work towards a safer and more secure society. All the officers have been trained well in cyber security, uh, prevention and detection. Uh, in, they have been exposed to uh, investigation in narcotics crime, and they have been exposed to uh, financial crimes and regular law and, and crime.
ఈ రాష్ట్రాన్ని మనం వందలాది మంది మనలా మీలాంటి నిరుద్యోగ యువకులు, ఉద్యమకారులు ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ సాధించుకున్న రాష్ట్రంలో వ్యసనాలకు తావు ఉండకూడదు. గంజాయి, డ్రగ్స్, సైబర్ నేరాలకు ఎక్కడ కూడా అవకాశం ఉండకూడదు. ఈ తెలంగాణ రాష్ట్రం మనది. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు మన కుటుంబ సభ్యులు. పోలీసులకు సమయం లేదు, సందర్భం లేదు. ఏ సమస్య వచ్చినా, వరదలు వచ్చినా, కరువు వచ్చినా, లేకపోతే భూకంపాలు వచ్చినా, శాంతి భద్రతల సమస్యలు వచ్చినా, లేదా మత కలహాలు వచ్చినా, ఆర్థికపరమైన నేరాలు జరిగినా, ఏది జరిగినా ముందు బాగానే ఉండి ఆ సమస్యల మీద పోరాటం చేసేది పోలీసు సిబ్బంది, పోలీసు విభాగం. అందుకే నేను మీతో పంచుకున్నది, ఇది ఉద్యోగం కాదు, ఇది ఒక భావోద్వేగం. ఈ భావోద్వేగమే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించి భవిష్యత్ తరాలకు బంగారు బాటలేసే బాధ్యత మన అందరి మీద ఉన్నది.
ఒక పక్క నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తూనే విదేశాలకు వెళ్లి పెట్టుబడులు తీసుకొస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. కడుపు కట్టుకుని రైతుల సంక్షేమం కోసం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామని తెలిపారు. కొంతమంది డబ్బున్న పెద్దలు విల్లాలు కట్టుకుని డ్రైనేజీని గండిపేట చెరువులో కలుపుతున్నారని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆక్రమణలు తొలగించేందుకే హైడ్రాను ఏర్పాటు చేశామన్న ముఖ్యమంత్రి చెరువుల ఆక్రమణల్లో ఎంతటి పెద్దవారున్నా వదిలేది లేదని స్పష్టం చేశారు.
మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా, వరంగల్ జిల్లాలో అయినా, హైదరాబాద్ నగరంలో అయినా, కృష్ణానది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు. అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ ఎఫ్టీఎల్లో కానీ, బఫర్ జోన్లో కానీ, నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెకేట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం.
అనంతగిరి కొండల్లో పుట్టిన మూసీ నది కాలుష్యం కాసారంగా మారిందన్న సీఎం అది నల్గొండ వరకు చేరుతుందని వెల్లడించారు. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ని ఏర్పాటు చేసి శుద్ధి చేస్తామని వెల్లడించారు. ఆక్రమించుకున్న పేదలకు అండగా ఉంటామని స్పష్టం చేశారు.
మరి ఇవాళ మూసీ పరివాహక ప్రాంతంలో పేదలు ఆక్రమించుకొని ఉన్నారు, జిల్లాల నుంచి వచ్చి ఇల్లు కట్టుకొని ఉన్నారు, రూపాయి రూపాయి కూడబెట్టి గుడిసెలేసుకొని బ్రతుకుతున్నారు. వాళ్ళ పట్ల మానవత్వంతో వ్యవహరిస్తుంది ప్రభుత్వం. మూసీ నాలలో ఉన్న శాశ్వత నివాసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దాదాపుగా పదకొండు వేల మంది అక్కడ ఇల్లు ఉన్నాయి. ప్రతి వాడికి పదకొండు కాదు, అవసరమైతే పన్నెండు వేల మంది అయినా ప్రతి వాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి వాళ్ళని ఆత్మగౌరవంతో బ్రతకటట్టు ఈ ప్రభుత్వం పునరావాసం కల్పిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ భూముల్లో లేకపోతే ప్రైవేట్ భూముల్లో అనుమతి లేకుండా కట్టుకున్న వాళ్లకు వాళ్ళని ఏదైనా రెగ్యులరైజ్ చేయడానికి స్కీమ్ ఉంది, కానీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ నాలాల వాటికి రెగ్యులరైజేషన్ స్కీమ్ లేదు. ఇవ్వాల కాకపోతే రేపైనా వాటిని తప్పకుండా తొలగిస్తాం, వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తాం.
సైనిక్ స్కూల్ తరహాలో పోలీసుల పిల్లల కోసం పోలీస్ స్కూల్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. హైదరాబాద్, వరంగల్లలో యాభై ఎకరాలు కేటాయిస్తామని స్పష్టం చేశారు. హోంగార్డు నుంచి ఉన్నతాధికారి వరకు అందరి పిల్లలకు ఉచిత విద్యను అందిస్తామని సీఎం వెల్లడించారు. అనంతరం పోలీస్ అకాడమీలో కొత్తగా ఏర్పాటు చేసిన క్రీడా భవనాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. హైదరాబాద్ సిపి సివి ఆనంద్తో కలిసి బ్యాడ్మింటన్ ఆడారు.
Chest number three twenty-four. Now.